బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయ బుద్ధిగా అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ధైర్యత పూర్వకంగా తమరు light and love and light యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. వన్ పర్సంటేజ్ కూడా విచలితం కావద్దు. విశ్వ పరివర్తన ఎందుకు జరగలేదు, ఏమిటి, ఎలాగా, అలాగా, ఎప్పటి వరకు, ఎందుకు అనేటువంటి ప్రశ్నలు వన్ పర్సంటేజ్ కూడా మీ మనసులోకి రానివ్వద్దు. మీ యొక్క మీ పరివారం యొక్క బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ బాపుదే. ఎంతగా మీరు ఉన్నతమైన పదవిని పొందుతారో అంతగా ఉన్నతమైన పదవి మీ పరివారంలో కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. మీ పరివారంలోని ఆత్మలు కూడా ఉన్నతమైన వాళ్ళే అనేటువంటి నిశ్చయంలో నిశ్చింతగా మీరు ఉండండి. బాపు ప్రతి ఒక్క పరిస్థితిలో తమ పిల్లలను నిండుగా భర్పూరుగా ఉంచుతారు. బస్ కేవలం ఇప్పుడు మీరు ప్రజెంట్లో ఏదైతే చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా బాపుకు సమర్పణ చేసేయండి. తమ యొక్క స్వాస్థితి పైన, స్వాస్థితి అనేటువంటి ఆసనం పైన స్థిరంగా ఉండండి. మీ యొక్క పవర్ఫుల్ స్వాస్థితియే పరిస్థితులను సమాప్తం చేస్తూ ఉంటుంది, మిమ్మల్ని గమ్యం వరకు చేరుస్తుంది. ఏ విషయంలో కూడా మీరు ప్రతి ఒక్కదాన్ని బాపుకు సమర్పణ చేసి ప్రతి మాటని హల్కాగా ఉండండి. మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ అటెన్షను స్వయం అనుసారంగా మీ పైన మీరు జ్ఞానం పైన పెట్టుకోండి. తేలికగా వైబ్రేషన్స్ని పంపించగలుగుతారు. మీ యొక్క సంబంధ సంపర్కంలో వచ్చేటువంటి ఆత్మలు కూడా చాలా తేలిగ్గా ఉంటారు. ఎంతగా మీరు బాపు పైన నిశ్చయం పెట్టుకుంటారో అంతగా స్వయం పైన కూడా, డ్రామా పైన కూడా నిశ్చయం పెట్టుకోండి. పరివారం పైన కూడా నిశ్చయం ఉండాలి. అనగా స్వకళ్యాణకారి ఆత్మలుగా ఉండండి. బాప్ అయితే సర్వ కళ్యాణకారి తండ్రి. ప్రతి విషయంలో మీకు కళ్యాణమే కళ్యాణం ఉంటుంది. మీరు పాత విషయాలను వదిలేసుకుంటూ వెళ్ళండి. ఎవ్రీ సెకండు let go చేసుకుంటూ వదిలేస్తూ ముందుకు వెళ్తూ ఉండండి. ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంటేనే మీరు అన్ని వైపులా ప్రకాశమే ప్రకాశమును అనుభవం చేసుకోగలుగుతారు. మీరు తేలిగ్గా ఉంటారు. అన్నిటినీ వదిలేసి ముందుకెళ్తే అప్పుడు ప్రకాశము అనేది కనిపిస్తుంది. లైటే లైట్ లాగా ఉండిపోతారు. పిల్లలు చూడండి, బాపు ప్రతి ఒక్క సెకండు మీతో పాటు ఉన్నారు. మిమ్మల్ని గమ్యం వరకు చేర్చటంలో హెల్పింగ్గా ఉంటారు, హెల్పర్గా ఉంటారు, సహయోగం చేస్తారు. ఎప్పుడైతే బాపు పిల్లల యొక్క లక్ష్యం పిల్లలకు ఇచ్చారో, పిల్లల బాధ్యత, వాళ్లకు సుఖ సాధనాలు అన్నీ ఇచ్చారు. ఎప్పుడైతే అంతిమంలో స్వయం ప్రత్యక్షంగా అవుతూ ఉంటుందో పాలన కూడా దాని అనుసారంగా చేస్తూ ఉంటారు. పిల్లలకి ఏ వస్తువుకు లోటు అనేది ఉంచరు. తమ యొక్క కళ్యాణం కోసం ఏదన్నా పురుషార్థం చేస్తూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని వదిలేసి బాప్ యొక్క సహాయాన్ని సహయోగిగా తయారు చేసుకుంటే మీరు నిశ్చింతగా ఉంటారు. బాప్ పైన నిశ్చయం పెట్టుకుని బాప్ పైన సమర్పణ అయితే తండ్రి యొక్క వేలు పట్టుకొని నడుస్తూ నడుస్తూ ఉండగలుగుతారు. బాపు త్వర త్వరగా పిల్లలైన మిమ్మల్ని గమ్యం వరకు చేరుస్తారు. బాపు చేయి వదిలిపెట్టద్దు. బాపు చేయి వదిలిపెడితే మీరు ఉన్నతోన్నతమైన గమ్యము చేరుకోలేరు. మీ పరివారంను కూడా ఉన్నతమైన గమ్యానికి మీరు కూడా తీసుకొని వెళ్ళలేరు. మీ గురించి, మీ పరివారం గురించి ఆలోచించండి. బస్ పిల్లలు, ప్రతి సెకండు స్వయం కళ్యాణకారి ఆత్మలుగా ప్రతి దాంట్లో కళ్యాణం ఉందని భావించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.